సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి సినిమా అనౌన్స్మెంట్ ఆగస్ట్ లో వస్తుందంటున్నారు. అప్పుడే పోస్టర్ తో పాటు కాన్సెప్ట్ రివీల్ అవుతుందని ప్రచారం జరుగుతోంది. అదంతా పక్కన పెడితే అసలు రాజమౌళితో ఏ హీరో మూవీ చేసినా బ్లాక్ బస్టర్ వస్తుంది. కానీ ఆ తర్వాతే సీన్ రివర్స్ అవుతుంది. అక్కడే మహేష్ బాబు జాగ్రత్త పడుతున్నాడు. రాజమౌళి మూవీ మొదలు కాకుండానే మరో ఇద్దరు దర్శకులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఎవరు వాళ్ళు? ఎందుకు ముందే వాళ్లకు గ్రీన్ సిగ్నల్ వెళ్ళింది? Take a look.
Super star Mahesh Babu pan India కాదు, పాన్ వరల్డ్ మూవీ కోసం రెడీ అవుతున్నాడు. ఏప్రిల్ 9న కాకుండా తన బర్త్డే అయిన ఆగస్ట్ 9న రాజమౌళి సినిమా అనౌన్స్మెంట్ వస్తుందనే మాట ఫైనల్ అయింది. సరే, అది ఎప్పుడు వస్తుంది, సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వెళ్ళి ఎప్పుడు వస్తుందనే చర్చ ఎప్పుడూ జరుగుతూనే ఉంది. అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు ఈ స్పెక్యులేషన్స్ కామన్. అయితే రాజమౌళితో సినిమా ఇంకా సెట్స్ పైకి వెళ్ళలేదు. అంతలోనే మహేష్ బాబు మరో మూవీకి ప్లానింగ్ రెడీ చేశాడు. ఇద్దరు దర్శకులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. వాళ్లే సందీప్ రెడ్డి వంగ, సుకుమార్. రాజమౌళి డైరెక్షన్లో ఏ హీరో మూవీ చేసినా హిట్ వస్తుంది. ఓ రేంజ్లో ఇమేజ్ కూడా పెరుగుతుంది. కానీ ఆ తర్వాత పెరిగిన ఇమేజ్కి తగ్గ సినిమా చేయలేక రాజమౌళి హీరోలకు డిజాస్టర్ వచ్చి పడుతుంది. ఆ ఇబ్బంది రాకూడదనే రాజమౌళి మూవీ సెట్స్ పైకి వెళ్లకముందే మహేష్ బాబు ఆ తర్వాత ప్రాజెక్టు కోసం ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నాడు. స్పిరిట్ మూవీతో పాటు యానిమల్ పార్క్ ప్లాన్ చేసిన సందీప్ రెడ్డి వంగ ఆ తర్వాత మహేష్ బాబు సినిమా చేసే ఛాన్స్ ఉందట. బన్నీతో సందీప్ సినిమా లేకపోతే ముందుగా మహేష్తో సందీప్ సినిమా ఉండే ఛాన్స్ ఉంది. నిజానికి యానిమల్ కథ మహేష్ కోసం రెడీ చేస్తే తను నో చెప్పడం వల్లే బాలీవుడ్కు వెళ్లాల్సి వచ్చింది. అలాగే పుష్ప కథ మహేష్ చేయకపోవడం వల్లే బన్నీ దగ్గరకు వెళ్ళిందంటారు. అలాంటి మూవీ తీసిన సుకుమార్ కూడా మహేష్ ఆఫర్ ఇస్తున్నాడు. సందీప్ లేదంటే సుకుమార్ ఇద్దరిలో ఎవరి కథ ముందు రెడీ అయితే వాళ్లతో మహేష్ మూవీ పట్టాలెక్కుతుంది. అలా రాజమౌళి సినిమా చేసిన తర్వాత సుకుమార్, సందీప్ రెడ్డి డైరెక్షన్లో సినిమాలు ప్లాన్ చేసుకుంటున్నాడు మహేష్ బాబు.